వాక్యాన్ని చూద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఐదో వచనము.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు.
దేవునికి స్తోత్రం. అయితే సాత్వికానికి అర్థం ఏంటి? సాత్వికంలో ఉన్న గుణాలు ఏంటి? సాత్వికం ఉన్న పదాన్ని వాడతాం, అందులో ఎన్ని గుణాలు ఉన్నాయనేది మనం చూడాలి. మూడు గుణాలని తెలుసుకుంటే చాలు. అదే సాత్వికం ఉన్న భావం తెలిసిందనుకోండి, అందులో గుణాలు తెలిసిందనుకోండి, సాత్వికాన్ని మనం నెరవేర్చగలుగుతాం. చెప్పలు కూడా దేని మహిమపరచండి. సాత్వికం అనే పదాన్ని, సాత్వికం అనే భావాన్ని, సాత్వికమైన ఆ లక్షణాన్ని మనలో నెరవేర్చబడాలంటే ఆ గుణం మనలో ఉండాలి. ఆ గుణాలు తెలుసుకోవాలి. ఆ గుణాన్ని మనం ప్రవర్తించగలిగితే, ఆ క్రియలు మనం చేయగలిగితే ఆ సాత్వికాన్ని మనము అవలంబించగలుగుతాం, ఆ సాత్వికాన్ని నెరవేర్చగలుగుతాం, దేవుణ్ణి మహింపరచగలుగుతాం. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆ నిర్గమకాండము ఒకటో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మన సహోదరి
ఐగుప్తురాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి? అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కాదు, వారు చురుకైన వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి ఉందురని ఫరోతో చెప్పిరి. దేవుడు ఆ మంత్రసానులు మేలు చేసెను.
మేలు చేసింది. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఒక భావాన్ని చూడాలి. సాత్వికములో ఉన్న గుణం చూసుకుంటున్నాం మనం. ఎందుకంటే గుణం తెలిస్తేనే సాత్వికాన్ని నెరవేర్చగలుగుతాం. ఈ యొక్క సాత్వికంలో ఉన్న గుణం, దాన్ని మనము ఆ సాత్వికాన్ని మన జీవితంలో నాటుకుని దాన్ని నెరవేర్చగల క్రియ మనలో జరగాలంటే వాక్యాన్ని మనము బాగా వినండి. దేవునికి స్తోత్రము. హెబ్రీ స్త్రీలు హెబ్రీ స్త్రీలు ఏం చేశారండి అక్కడ? అక్కడ ఫరో ఏం చెప్పాడండి? ఇశ్రాయేలు కానీ మగపిల్లల్ని పుడితే కనుక చంపేయండి పురుట్లోనే అని ఎవరికి ఇచ్చాడు ఆజ్ఞ? మంత్రసాలనికి ఇచ్చాడు. ఆ మంత్రసానులు ఏం చేశారండి? వెళ్ళి మగపిల్లలు పుట్టిలా చేసి ఫరో దగ్గరికి వెళ్ళారు. మీరు ఎందుకు ఇలా చేశారు, మగపిల్లలు ఎందుకు పుట్టనిచ్చారు మీరు అని ఫరో మంత్రసాలను అడిగాడు. మంత్రసాలను చెప్పిన సమాధానం ఏంటి చెప్పండి? హెబ్రీ స్త్రీలు ఎవరంట? చురుకైన వారు, నేను మేము వెళ్ళక ముందే వాళ్ళే ప్రసవం చేస్తున్నారని చెప్తున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే మంత్రశాలలో సాత్వికం ఉంది అనే భావాన్ని మనం ఎలా చూడగలుగుతాం అని అంటే వారిలో ధర్మబద్ధమైన న్యాయం ఉందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సాత్వికంలో ఉన్న భావం గుణం ఏంటండి? ధర్మబద్ధమైనది. ఎవరు ఏం చెప్పినా సరే ధర్మాన్ని నిలబడాలా. తమ్ముడు తనవాడైనా కానీ ఈ సాత్వికం భావం గుణం ఉన్నవారు ఏం చేస్తారంటండి? తమ్ముడు తనవాడైనా కానీ ధర్మం వైపు నిలబడిన వాడే సాత్వికుడు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఈ మంత్రశాలలు ధర్మబద్ధమైనది చేస్తారంట. ఏది న్యాయమో అదే చేస్తారంట. వాళ్ళు ఎవరికి భయపడరంట. ఈ సాత్వికంలో ఉన్న గుణం ఏంటంటే ధర్మబద్ధమైనది చేసేది, న్యాయబద్ధమైన చేసేది కనుక వారు ఫరోతోనే కాదు, ఫరో మీద ఇంకా పెద్ద రాజు ఉన్నా సరే భయపడరు, ధైర్యం కలిగి ఉంటారు. చప్పలు చప్పలు కూడా దేవుని మహిమపరచండి.
ఒక మనిషిలో, ఒక నరుల్లో ధైర్యం ఎప్పుడు పుడుతుందండి? మీరు న్యాయంగా జీవించినప్పుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనలో సత్యం ఉన్నప్పుడు, మనలో నిజం బ్రతుకుతున్నప్పుడు, మనలో సత్యంగా బ్రతకాలనుకున్నప్పుడు, న్యాయబద్ధమైనది చెయ్యాలనుకున్నప్పుడు, ధర్మబద్ధంగా మనం జీవించాలనుకున్నప్పుడు, అదే సాత్వికానికి ఉన్న లక్షణము, గుణము ధర్మబద్ధమైనది. ఆ ధర్మబద్ధతగా మనం జీవించాలనుకున్నాం అనుకోండి ప్రియమైన వాళ్ళారా, ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా ఉంటామంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ధైర్యం దాని అంతటా అదే వస్తుంది. మనం ఎలా చేస్తాం ప్రార్థన? ధైర్యం తెచ్చే ప్రభు, ఆత్మాడు పది దానికి భయపడిపోతున్నాను ప్రభు, ధైర్యం తెచ్చే ప్రభు అంటాం మనం. ధైర్యం ఎలా వస్తుంది? వచ్చే మార్గాలు వెతకాలి. అందుకనే వాక్యంలో రాయబడి ఉంటుంది, అడుగుడి మీకు వీయబడును, వెంటనే మీరు తీసేసుకోండి అందు కింద రాసి ఉంటుంది. అడుగుడి ఇవ్వండి, వెంటనే మీరు తీసేసుకోండి. నేను అప్పనంగా ఇచ్చే దేవుడిని కాదంటాడు కింద, మీకు వినపడదు, కనపడదు. వెతకండి, చెప్పులు కూడా దేవుని మహిమపరచండి. వెతకాల, కళ్ళు లేవా? మనోనేత్రాలు తెరవబడి సత్యాన్ని చూడగల వారిగా ఉండలేరా మీరు? నన్ను వెతకలేరా? వెతకండి, దొరుకుతాను. నన్ను ఎలా వెతకాలో తెలుసా? నా వాక్యాన్ని ఎలా వెతకాలో తెలుసా? బంగారం వెతికినట్టు వెతకండి. మీరు బంగారం అంటే చాలా ఇష్టం కదా మీకు. అప్పటి నుంచి ఇప్పటికి బైబిల్ రాయబడిన ఆ కొన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా బంగారానికి వాల్యూ ఉంది. మీరు బంగారాన్ని ఇప్పటికీ ఎలా ఎదుగుతున్నారో, ఎప్పుడు ఎప్పటికీ కూడా నా వాక్యాన్ని అలాగే ఎతకమన్నాడు ఆయన. చెప్పలు కూడా దేని మహిమపరచండి. ఆయన వాక్యాన్ని వెతకాల, అప్పుడు దొరుకుతాడు ఆయన. సాత్వికంలో ఉన్న గుణం ఏంటంట? ధర్మబద్ధమైనది. ధర్మబద్ధం అనేది ఎప్పుడైతే నువ్వు నియమించుకుంటావో నీ హృదయంలో, నేను ధర్మంగా జీవించాలని ఎప్పుడైతే నియమించుకుంటావో, న్యాయంగా జీవించాలని ఎప్పుడైతే నీవి నువ్వు నిర్ణయించుకుంటావో, నిబంధన చేసుకుంటావో, నీలో ఏమొస్తుందండి? ధైర్యం వస్తుంది. వారు వీరు వీరే కాదు, ఎవరో కాదు, ఎవరికి భయపడ్డు. ధర్మ నిబంధన కలిగిన వాడు, ధర్మ నిబంధన కలిగి జీవించాలనుకున్నవాడు. ఆ సాత్వికంలో గుణం అటువంటి గొప్ప గుణం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సాత్వికంలో ఉన్న గుణం ఏంటండి? ఫస్ట్ది ధర్మబద్ధమైనది కనుక ధైర్యంగా నడిపిస్తుంది. ఏ రోగం మనల్ని ఏమి చేయదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏ బలహీనత మమ్మల్ని మనల్ని ఏమి చేయదు. ఎటువంటి ఇబ్బంది మనల్ని ఏమి చేయదు. మన బిడ్డలో మన మాట వినకపోతే, మన కుటుంబము గుమ్మని అనుకోకుండా అనువైన కారణాల చేత చెదిరిపోయి ఉంటే, నువ్వు సాత్వికమనే ఆ యొక్క ధర్మబద్ధమైన ఆ గుణాన్ని, ఆ క్రియను చేయడానికి నువ్వు ఇష్టపడు. ధైర్యంగా నీ కుటుంబాన్ని కొరకు నువ్వు చింతించకుండా కట్టుకోవడానికి నీకు ధైర్యం ఉంటుంది. ధైర్యం ఉన్నవాడు కుటుంబాన్ని కట్టుకోగలుగుతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ధైర్యం లేనివాడు కుటుంబాన్ని పడగొట్టుకుంటాడు. అది బట్టి గుర్తుపెట్టుకోండి. గంటల ప్రకాష్ గారు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, వాళ్ళ అమ్మ టీచర్ అండి. టీచర్ అయితే స్కూల్ నుంచి వచ్చినప్పటికి మనోడు ఆటలు ఆడుకోవడానికి, పక్కనున్న టీవీ చూడడానికి ఎక్కడికి వెళ్ళేవాడు అండి. నేను వాళ్ళ అమ్మగారు వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మగారు వచ్చేటానికి గబగబా వచ్చి చూడండి. నేను రాగానే మన ఇంటి దగ్గర లేవు కదా అని ఎక్కడికి వెళ్ళావు అన్నారండి. ఎవరిని? ఈ గంటల ప్రకాష్ గారిని. ఎక్కడికి వెళ్ళలేదు అన్నాడంట. ఏమన్నాడండి ఆయన?
ఎక్కడికి వెళ్ళదనండి. ఎక్కడికి వెళ్ళదంటే ఏంటని చెప్పి మూతి మీద కొట్టిందంట. ఆవిడ ఎక్కడ కొట్టిందండి? సున్నితమైన ప్లేస్ ఏదండి? పెదాలో కొడితే బ్లడ్ వచ్చేదంట బాబుకి. ఎవరికే? ఇప్పుడు బాబు కాదండి, పెద్ద ప్రవక్త ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. బ్లడ్ వచ్చేదంట ఆయనకి. ఎందుకంటే ఇక్కడ చక్కమని ఎలా కొట్టగానే ఏమొద్దండి, చిన్నపిల్లలు కదా, ఈ పెదాలో తక్కువని పన్ను తగిలి బ్లడ్ వచ్చేది. అవసరమైతే బ్లడ్ వచ్చింది పందరనే అవుతుంది కానీ కొట్టడం అనేది కాదంట. చెప్పలు కొడితే భయపరచండి. ధర్మబద్ధమైన వారికి ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యమే ఆ కుమారుని ఏం చేసిన ప్రవక్తగా మార్చింది. ఈ రోజున ప్రపంచమంతా ఆయన వైపు చూసింది. దేవునికి స్తోత్రం చెప్దాం. ధర్మబద్ధంగా నువ్వు నివసించగలిగితే, ధర్మబద్ధంగా నువ్వు నివసించాలనుకుంటే నీలో ధైర్యం ఉంటుంది. నీ పిల్లలు ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదుగుతారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సాత్వికంలో ఈ సాత్వికాన్ని చాలా సింపుల్గా తీస్తాం. మన కుటుంబం కట్టబడుతుంది. వారి కుటుంబం చాలా ఆశీర్వదింపబడిన కుటుంబం. ఆ గ ఆ గంటల ఆ ప్రకాష్ గారికి నైంటీ టూలో వచ్చిందంట కిడ్నీ ఇన్ఫెక్షన్. ఆయన మరి చాలా కాలం బతికేశాడు. వాళ్ళ రోగం ఆయన ఎందుకు ఏమీ చేయలేకపోయింది కారణం ఏంటంటే ఆయనలో సాత్వికము ఏముంది, ధర్మబద్ధమైనది. దాంట్లోంచి ఏమొచ్చింది ఆయనకి? ధైర్యం వచ్చింది. ధైర్యం వస్తే రోగమే కాదు కదా, పది లక్షల అప్పు కూడా నిన్ను ఏం చేయదు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. మంత్రశాలులు ఉన్నారు కదా, వాళ్ళకి ఏం కలిగిందండి? మేలు కలిగింది. దేవునికి స్తోత్రం చెప్పండి. వాళ్ళు ఎప్పుడైతే ఈ సాత్వికం ధరించుకుని ఆ సాత్వికంలో ఉన్న గుణాన్ని అనుసరిస్తున్న ఆ మంత్రసానిలు ధర్మబద్ధమైనది చెయ్యాలని ఉద్దేశం కలిగిన ఆ మంత్రసానిలకి దేవుడు ఏమి ఇచ్చాడండి? మేలు చేశాడంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి. మేలు అంటే అంటే అర్థం ఏంటండి? ఆశీర్వాదం. ఆశీర్వాదాన్ని ఇచ్చాడంట. ఎవరికి? ఈ మంత్రసానులకి. ఏదైతే అవసరం ఉందో, ఏదైతే అక్కరగా ఉందో సమస్తము మంత్రసానులకి దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ యొక్క సాత్వికాన్ని ధరించుకుని ఆ సాత్వికంలో ఉన్న గుణాన్ని, ధర్మబద్ధమైనది, ఆ ధైర్యాన్ని మనం సంపాదించుకోగలిగితే దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని మేలు మనం పొందుకోవాలి, అప్పుడు మనం ధన్యులవుతాం. సాత్వికం అనేది ఒక పదం కాదు, ఒక పని. సాత్వికం అనేది ఒక పదం కాదు ప్రియమైన వాళ్ళారా. సాత్వికం అనేది ఒక పని. ఆ పని చేసి ఆ సాత్వికులు ఉన్న గుణాన్ని నెరవేర్చి, ఆ సాత్వికులు ఉన్న క్రియలు నెరవేర్చి ఆ సాత్వికులుగా ఎంచబడాలి. సాత్వికాన్ని నెరవేర్చాలి. సాత్వికం అనేది పదము కాదు, పని. ఆ పనిని నెరవేర్చి దేవుని యందు ఉపకారం మేలు పొందుకుని ఈ భూమి మీద ధన్యులుగా ఎంచబడదాం. దేవునికి స్తోత్రం.